శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వాళ్లకు రేపు ఆగస్టు ఇరవై ఒకటవ తేదీ గురువారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక ఈ రాశి వ్యక్తులకు వృత్తిపరంగా, వ్యాపారపరంగా మీకు స్వల్ప మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఆ మార్పులు మీకు మొదట్లో కొంత అనుమానంగా అనిపించినా భవిష్యత్తులో మీకు అవి అయితే అనుకూలంగా మారే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. ముఖ్యంగా మేషరాశి వారికి రేపటి రోజున నూతన పరిచయాలు పెరగబోతూ ఉన్నాయి. ఆ పరిచయాలు మీకు అయితే వృత్తిపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, వ్యక్తిగత జీవితంలో కానీ సహాయకరంగా మారే విధంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక కొత్తగా ఏర్పడినటువంటి సంబంధాల వలన మీరు రేపటి రోజున ముందుకు సాగడానికి మీకు ప్రోత్సాహం అనేది పొందుతారు. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఆర్థిక పరంగా మీరు కాస్త ఊరట చెందబోతున్నారు. మీరు కష్టపడిన దానికి ఫలితం అయితే తప్పకుండా లభిస్తుంది. ఆస్తుల వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు ఆలోచనలు మాత్రం స్థిరంగా సాగవు. మీ ఆరోగ్యం మందగిస్తుంది. ముఖ్యంగా వ్యాపారం చేసేవారికి వ్యాపారాలు అనేవి కాస్త మందకొడిగానే సాగుతాయి. కానీ లాభాల బాటలో సాగేందుకు ప్రయత్నం అనేది చేసుకుంటూ ఉండాలి. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున కొన్ని పనులలో మీకు కష్టంగా అనిపించవచ్చు. కానీ మీరు జాగ్రత్తగా వ్యవహరిస్తే మీ పనులు అనుకున్న విధంగా కంటే ముందుగానే పూర్తి అవుతాయి. అకస్మాత్తుగా మీకు రేపటి రోజున ఆర్థిక రాబడి అనేది వచ్చే విధంగా కనిపిస్తూ ఉంది. ఇక మీ ఆరోగ్యాన్ని మీరు జాగ్రత్తగా చూసుకునే ప్రయత్నమే చేయాలి. మీ బంధువుల నుండి మీకు ప్రత్యేక బహుమతి అనేది లభించబోతూ ఉంది. మీ వివాహ జీవితం ప్రేమతో నిండి ఉంటుంది. ఉద్యోగులు తమ పనిలో మీరు చాలా బిజీగా మారుతారు. మీ పని కూడా ప్రశంసించబడుతుంది. ప్రభుత్వ ఉద్యోగం కోసం సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులకు కొన్ని శుభవార్తలు అందుకుంటారు. మీ ఖర్చులను మీరు నియంత్రించుకోవాల్సి ఉంటుంది. ఇక మీరు చేయాలనుకునే పనులు ముందుగానే ప్రణాళిక సిద్ధం చేసుకుంటే మీ పనులు అనుకున్న విధంగానే పూర్తి అవుతాయి. ముందుగా దాని గురించి బాగా ఆలోచన చెయ్యాలి. దానికి సంబంధించినటువంటి ఖర్చు బడ్జెట్ను రూపొందించుకోవాలి. ముఖ్యమైన పనులను సమయానికి పూర్తి చేసే విధంగా ప్రణాళిక రచించుకోవాలి. ముఖ్యంగా మీరు మీ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలి. మేషరాశి వ్యక్తులకు కొన్ని పరిస్థితులు అనుకూలంగానే మారుతాయి. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. మేషరాశి వారు రేపటి రోజున దుర్గాదేవికి పూజ చేస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.